హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన recipe వచ్చేసి తామర గింజలతో హెల్దీగా రెండు రకాల స్నాక్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చిన్నపిల్లలు తినడానికి ఎప్పుడైనా స్నాక్స్ అడిగేటప్పుడు ఇలా హెల్దీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత 1 కప్పు వరకు phool makhana వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మఖానాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో ప్రోటీన్ కంటెంట్ అలాగే ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వెయిట్ లాస్ అవ్వడానికి కూడా మంచి యూజ్ ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇందులో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల స్కిన్ హెల్త్ని కాపాడుతుంది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించి హార్ట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. చూడండి, కాసేపటికి ఈ విధంగా మీకు చెక్ చేసి చూస్తే చాలా క్రిస్పీగా అవుతాయి. వీటిని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు బెల్లం, 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసి బెల్లం అంతా కూడా బాగా కరిగేంత వరకు కూడా మరిగించండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకున్నాను. నువ్వులు అనేవి పూర్తిగా ఆప్షనల్ అండి. నువ్వులు కూడా వేసిన తర్వాత ఈ బెల్లం పాకం అంతా కూడా ఫూల్ మఖానాకి పట్టేటట్టు ఈ విధంగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేసి చల్లారేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా విడదీసుకుని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. అంతేనండి, ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. పిల్లలు ఎప్పుడు కావాలన్నా సరే ఇన్స్టెంట్గా చేసేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. స్వీట్ బాగా తినే వాళ్ళైతే మఖానాతో ఇలా స్వీట్గా స్నాక్స్ చేసుకోండి. లేదు కారంగా స్పైసీగా కావాలి అనుకుంటే ఇప్పుడు చూపిస్తున్న masala makhana ట్రై చేసి చూడండి. ఇప్పుడు masala makhana కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon dry mango powder, అర టీ స్పూన్ రుచికి తగినంత సాల్ట్, అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా వేడిన తర్వాత makhana వేసుకొని వీటిని కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసి చూస్తే మెత్తగా కాకుండా ఇలా క్రిస్పీగా ఉండాలి. ఈ టైంలో వీటిని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా వేడైన తర్వాత కలిపి పెట్టుకున్న మసాలా పౌడర్స్ అన్నీ కూడా వేసుకొని అర నిమిషం పాటు ఈ మసాలాలు వేగనివ్వాలి. ఈ విధంగా కాసేపు వేయించాక ఫ్రై చేసి పెట్టుకున్న ఫూల్ మఖానాను వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఫూల్ మఖానాకి బాగా పట్టేటట్టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టి కలుపుకున్నట్లయితే మాడిపోతుంది. సో నిదానంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుకొని మొత్తం అంతా కూడా నీట్గా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని కూడా ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇలా కారంగా కూడా masala makhana చేసుకోవచ్చు. అదే స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు స్వీట్ క్యారమల్ అలా క్యారమల్ phool makhana చేసుకోవచ్చు. మీకు రెండు రెసిపీస్ కూడా చాలా సింపుల్ అండి. ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగేటప్పుడు అన్హెల్దీగా ఫుడ్ పెట్టే కన్నా ఇలా హెల్దీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలా అంతేకాకుండా చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది. చూసారు కదండి ఈ recipe ని, మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసి నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.